అందరికీ నమస్కారం. నిన్న మూడు పార్టీలు కలిసి ఏదైతే చిలకలూరుపేట మండలం బొప్పిడి వద్ద నిర్వహించిన Praja Galam సభ ఉందో, లక్షలాదిగా తరలి వచ్చిన ఆ ప్రజలతో నిన్న సభ అయితే పూర్తిగా విజయవంతమైంది. ఒక రకంగా సభలో వచ్చిన సౌండ్కి తాడేపల్లి ప్యాలెస్లో రీసౌండ్ వచ్చే పరిస్థితి. రెండు వేల పద్నాలుగు తర్వాత ముగ్గురు దురంధరులు, రాజకీయ దురంధరులు ఒక మే వేదిక మీదకి రావడం ఇదే మొదటిసారి. అయితే గతంలో pawan kalyan పోటీ చేయలేదు, ఈసారి తాను కూడా పోటీలో ఉంటున్నాడు. అంతే తేడా తప్ప మిగతాదంతా కూడా సేమ్ టు సేమ్. నాడైనా నేడైనా రాష్ట్ర ప్రయోజనాల కోసమే వీళ్ళు ముగ్గురు కలిశారనేది జగమెరిగిన సత్యం. రెండు వేల పద్నాలుగులో ఎందుకు కలిశారు అంటే ఖచ్చితంగా అప్పుడు పోలవరం లాంటి ప్రాజెక్టు పూర్తి చేయాలి, అమరావతి లాంటి నిర్మాణాలు చేపట్టాలి అంటే ఖచ్చితంగా కేంద్రం సపోర్ట్ అవసరం. మీకు ఒక ఉదాహరణ చెప్తా చూడండి. chandrababu గారు గెలిచిన వెంటనే నాడు ప్రభుత్వంలో ఎన్డీఏలో ఉన్న సమయంలో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయకముందే పోలవరం ఏడు విలీన మండలాలను ఆంధ్రప్రదేశ్లో కల్పించారు. వాస్తవానికి అది చిన్న విషయం కాదు. ఇప్పుడు కలపాలంటే అంత ఆషామాషీగా వ్యవహారం అయ్యేది కాదు. ఆ రోజు వెంటనే chandrababu గారు కూడా ప్రమాణ స్వీకారం చేయకముందే తెలంగాణలోని ఏడు మండలాలను తీసుకొచ్చి ఆంధ్రాలో కలపటం వల్ల పోలవరం ప్రాజెక్టు ముందుకు నడవగలిగింది. అదే మండలాలుగానే ఇంకా తెలంగాణలో ఉండుంటే ఈరోజు ఖచ్చితంగా పక్క రాష్ట్ర అభ్యంతరాలతో పోలవరానికి ఇబ్బందులు ఎదురయ్యాయి. chandrababu గారి విజ్ఞత ఆ విధంగా ఉంటుంది. కేంద్రంతో అవసరాలు ఎలా ఉంటాయి అంటే అలా ఉంటాయి. తర్వాత పోలవరానికి కొన్ని నిధులు వచ్చాయి, సరే అమరావతికి కొన్ని నిధులు వచ్చాయి అనుకుంటే అదంతా వేరే విషయం. అలాగే సెంట్రల్ ఇన్స్టిట్యూట్లు మన ఏపీకి రావాలి అంటే ఖచ్చితంగా కేంద్రంతో సాన్నిహిత్యం అవసరం. ఆ ఉద్దేశంతోనే నాడు chandrababu గారు గెలిచారు. నిన్న మోడీ గారు కూడా గతంలో ఏపీకి ఇచ్చినటువంటి సెంట్రల్ ఇన్స్టిట్యూట్ అన్నింటినీ కూడా ఒకసారి ఆయన గుర్తు చేసుకోవడం జరిగింది. అలాగే రేపు రేపటి రోజున కూడా ఆయన ఒక హామీ ఇచ్చారు నరేంద్ర మోదీ గారు. ఏమని? వికసిత భారత్ అనేది నా లక్ష్యం, అలాగే వికసిత ఆంధ్రప్రదేశ్ అనేది మా ముగ్గురి లక్ష్యం. ఖచ్చితంగా నేను ఏదైతే భారతదేశాన్ని అభివృద్ధి చేయాలనుకుంటున్నానో అంతకు మించి ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి చేయడానికి సహాయ సహకారాలు నేను అందిస్తాను. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు తీవ్ర వ్యతిరేకతతో ఉన్నారు జగన్మోహన్ రెడ్డి మీద. అసలు జగన్మోహన్ రెడ్డి పాలన ఒక అవినీతి పాలన. ఆ శాఖలో ఉన్నటువంటి మంత్రులు ఎవరైనా సరే అందరూ అభివృద్ధి గురించి మాట్లాడుకుంటారు లేదా అభివృద్ధికి పోటీ పడతారు. కానీ జగన్మోహన్ రెడ్డి మంత్రివర్గంలో ఉన్న మంత్రులందరూ కూడా అవినీతితో పోటీ పడుతున్నారు. అవినీతి బాగా ఆంధ్రప్రదేశ్లో పెరిగిపోయింది కాబట్టి ఈరోజు ప్రజలు వాళ్ళని వదిలించుకోవాలనుకుంటున్నారని చెప్పి నరేంద్ర మోదీ అయితే మాట్లాడటం జరిగింది. ఇక ఇదే సమయంలో chandrababu గారు కూడా ఒక మాట చెప్పారు. మా పార్టీలు వేరవ్వచ్చు, మా జెండాలు వేరవ్వచ్చు, బట్ మా ముగ్గురి అజెండా ఒక్కటే, అదే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి. నరేంద్ర మోదీ సాక్షిగా ఆయన స్టేజ్ మీదే చెప్పారు, నేను మోడీ గారి సాక్షిగా చెప్తున్నాను, గత ఐదేళ్లలో ప్రతిపక్షాల మీద రకరకాలుగా వేధించారు, అభివృద్ధి అనేది ఏ కోసానా జరగలేదు, ప్రశ్నించిన వారిపైన దాడులు చేశారు, ఎంతోమంది ప్రాణాలు తీశారు. కాబట్టి ఇలాంటి ycp ప్రభుత్వాన్ని సాగనంపడంలో మీరు కూడా భాగస్వాములైనందుకు ధన్యవాదాలని చెప్పి ఆ నరేంద్ర మోదీ గారు ఎదురుగుండా అని చెప్పడం జరిగింది. అదే సమయంలో ఆంధ్రప్రదేశ్ని పునర్నిర్మించడంలో ఖచ్చితంగా బీజేపీ తన వంతు పాత్ర పోషించాలని చెప్పి కూడా ఆయన చెప్పడం జరిగింది.
మన chandrababu గారి ప్రధాన లక్ష్యం ఒకటే, మా ముగ్గురి కలయిక అనేది ఆంధ్రప్రదేశ్ పునర్నిర్మించడం. వాస్తవానికి మధ్యలో ఆగిపోయింది. chandrababu గారు ఎప్పుడైతే ముఖ్యమంత్రిగా దిగిపోయారో అక్కడితో అభివృద్ధిని ఆగిపోయింది. కేవలం అప్పులు తెచ్చి పథకాలు పంచాడు తప్ప అభివృద్ధి అనేది ఏ కోసానా లేదు. అత్యంత దరిద్రమైన విషయం ఏంటంటే రాజధాని లేకుండా చేశాడు. ఈ విషయం స్వయంగా నరేంద్ర మోదీ కూడా ఒప్పుకున్న పరిస్థితి. ఐదేళ్లలో రాష్ట్రానికి రాజధాని లేదు, పోలవరం లేదు, ప్రత్యేక హోదా లేదు, ఇలాంటి అనేక అంశాలైతే నరేంద్ర మోదీ గారి దృష్టిలో ఉన్నాయి. ఇవన్నీ తెలుసు కాబట్టే ఆయన మరొక్కసారి ఆంధ్రప్రదేశ్కి అయితే భరోసా ఇచ్చారు. ఇక pawan kalyan కూడా ఈ ఈ సభలో అయితే కొంచెం ఆ భావోద్వేగంతో కూడిన స్పీచే చేయడం జరిగింది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డిని ఎందుకు గద్దె దించాలి అంటే, ఒకవేళ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి మరొకసారి ముఖ్యమంత్రి అయితే ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి సంగతి దేవుడెరుగు కానీ ఎవరూ కూడా కనీసం బ్రతికి బట్టగట్టే పరిస్థితి ఉండదు. పొట్ట చేత పట్టుకుని పక్క రాష్ట్రాలకు వలస వెళ్ళిపోవాల్సిన పరిస్థితి వస్తుందని ఇది నిన్న ఆయన చెప్పిన ఆ మాట. ఇంకో మాట కూడా చెప్పాడు, ఆ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి సీఎం కాదు, ఒక సారా వ్యాపారి. ఎందుకని ఆంధ్రప్రదేశ్లో పూర్తిగా లిక్కర్ని తన కనుసన్నంలో పెట్టుకుని ప్రభుత్వ ఆధీనంలో తీసుకుని కనీసం డిజిటల్ విధానం కూడా తేకుండా అమ్ముకుని వేల కోట్ల రూపాయలు సంపాదించుకున్నాడు కాబట్టి ఆయన ఒక సారా వ్యాపారిగా ఆ pawan kalyan అయితే అభివర్ణించడం జరిగింది. మొత్తంగా వీరు ముగ్గురు కలిసి ముక్తకంఠంతో చెప్పిన మాట ఒకటే ఒకటి, ఈ జగన్మోహన్ రెడ్డి అరాచక పాలనను అంతమొందించాలి, అందుకు ప్రజలందరూ కలిసికట్టుగా ముందుకు రావాలి, ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధికి మేము కట్టుబడి ఉన్నాం, అన్ని రంగాలలో అభివృద్ధి చేయటానికి మేటి రాజధాని నిర్మించుకోవడానికి మేము సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి ఆ కేంద్రం నుంచి వచ్చినటువంటి ప్రధాని నరేంద్ర మోదీ కూడా అయితే చెప్పడం జరిగింది. సో దీనికి సంబంధించిన ఆ వార్త కూడా ఒకసారి చూద్దాం. ఇక్కడ చూడొచ్చు మనం pawan kalyan అలాగే నరేంద్ర మోదీ గారు, chandrababu గారు ముగ్గురు కూడా అభివాదం చేస్తున్నారు. దాన్ని అయితే మనం ఇక్కడ చిత్రంలో చూడొచ్చు. ఇక దీనికి సంబంధించిన వార్తను ఒకసారి చూద్దాం. సో ఇక్కడ చూడొచ్చు, జగన్ సర్కారును పెకిలించేద్దాం, అది అవినీతిలో కూరుకుపోయింది, రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వంపై ప్రజల్లో తీవ్ర ఆగ్రహం, అవినీతిలో మంత్రులు పోటీ పడుతున్నారు, ఐదేళ్లుగా రాష్ట్రంలో అభివృద్ధి కుంటిపడింది, డబుల్ ఇంజన్ సర్కారుతోనే వికసిత భారత్, వికసిత ఆంధ్రప్రదేశ్. సో నరేంద్ర మోదీ మొదటి నుంచి చెప్పేది ఏంటంటే నాది డబుల్ ఇంజన్ సర్కార్ అని చెప్తాడు ఆయన. సో డబుల్ ఇంజన్ సర్కార్తోనే ఏదైతే దేశం అభివృద్ధి చెందుతుందో దాంతోపాటు రాష్ట్రం కూడా అభివృద్ధి చెందుతుందని ఆయన ప్రధాన ఉద్దేశం. అటు కేంద్రంలోనూ ఇటు రాష్ట్రంలో కూడా ఎన్డీఏ ప్రభుత్వాన్ని గెలిపించాలని చెప్పి ఆయన అయితే పిలుపునివ్వడం జరిగింది. Praja Galam బహిరంగ సభలో నరేంద్ర మోదీ చేసిన వ్యాఖ్యలు అయితే అవి. ఇక జెండాలు వేరైనా ఎజెండా ఒక్కటే, రాష్ట్ర పునర్నిర్మాణం కోసమే భాజపా, తెదేపా, జనసేన జట్టు, ప్రజల జీవితాల్ని తీర్చిదిద్దే బాధ్యత మాది, మీ ఆశీర్వాదం మద్దతు కూడా మాకు కావాలి, దేశానికి సరైన సమయంలో మోడీ లాంటి నాయకుడు దొరికారని చెప్పి ఆ chandrababu గారు అయితే చెప్పడం జరిగింది. ఇక pawan kalyan కూడా మాట్లాడాడు. ఇక జగన్ సీఎం కాదు, ఒక సారా వ్యాపారి, ఇసుకను దోచిన వారంతా ఆయన బినామీలే, రెండు వేల పంతొమ్మిది ఇరవై ఒకటిలో ముప్పై వేల నూట తొంభై ఆరు మంది మహిళలు అదృశ్యమయ్యారు. ఎన్నికల్లో కూటమిదే విజయం, కష్టాల్లో ఉన్న ప్రజలకు భుజం కాయటానికే మోడీ గారు వచ్చారని చెప్పి చెప్పడం అయితే జరిగింది. ఇక ఉప్పొంగిన జనసముద్రం, లక్షల్లో లక్షల సంఖ్యలో వెల్లువెత్తిన ప్రజలని చెప్పి నిన్న దాదాపుగా ఐదు లక్షల మంది సుమారు ఆ సభా ప్రాంగణంలోకి వచ్చుంటారని ఒక అంచనా. ఒక లక్ష మంది ఇంకా బయటే ఉన్నారు. కొంత పోలీసులు సహకరించకపోవడం వల్ల కూడా ఎక్కువ మంది బయట మిగిలిపోయారు. దాదాపు పది నుంచి పదిహేను కిలోమీటర్లు రెండు పక్కల కూడా ట్రాఫిక్ జామ్ అయిపోయిన పరిస్థితి. ఎందుకనంటే కొంత పోలీసుల నిర్లక్ష్యం కూడా అందులో ఉందని చెప్పి చెప్తున్నారు. ఏదైనా ఐదు లక్షల మంది దాదాపుగా ఇదే అతి భారీ భారీ బహిరంగ సభ అయి ఉంటుంది. బహుశా ఈ సభ దెబ్బతో నిన్నటి వరకు జగన్మోహన్ రెడ్డి పెట్టిన సిద్ధం సభలన్నీ కూడా ఒక్కసారిగా కొట్టుకుపోయాయి. ఎందుకంటే వాళ్ళన్నీ జనం వస్తే పెట్టిన సభలు కాదు, అవన్నీ గ్రీన్ మ్యాట్లు నమ్ముకుని పెట్టిన సభలు. బట్ నిన్నటి జరిగినటువంటి సభలో పూర్తిగా ప్రజల ప్రజల రాకతోనే ఈ సభ అయితే నిండిపోయింది. tdp జనసేన నుంచి బీజేపీ సంఖ్యలో బీజేపీ నుంచి కూడా పెద్ద సంఖ్యలో జనం రావడంతో దాదాపు ఐదు లక్షల మంది అయితే రావడం జరిగింది. సో వీరంతా చెప్పేది ఒక్కటే, ఆంధ్రప్రదేశ్ అనేది అంధకారంలో కూరుకుపోయింది, అవినీతిలో కూరుకుపోయింది, అప్పుల్లో కూరుకుపోయింది. ఇప్పుడుగైనా ప్రజలు మేల్కొనకపోతే ఇక దీని నుంచి రాష్ట్రాన్ని బయటపడేయటం ఎవరి వల్ల కాదు. కాబట్టి ఇదే సరైన సమయం, జరగాల్సిన నష్టం జరిగిపోయింది. ఎప్పటికైనా ప్రజలు కళ్ళు తెరవండి. కేంద్ర ప్రభుత్వంతో ఎందుకు కలవాల్సి వచ్చిందంటే అనేక విభజన హామీలు ఇంకా నేటికి ఉన్నాయి. అలాగే ఆ విభజన చట్టం ప్రకారం ఏపీకి రావాల్సినవి కూడా చాలా ఉన్నాయి. వీటన్నిటికీ కూడా కేంద్ర సహాయ సహకారాలు కావాలి. కాబట్టి ఈరోజు నరేంద్ర మోదీతో అయితే tdp జట్టు కట్టడం జరిగింది. ఖచ్చితంగా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఏదైతే అభివృద్ధి పదంలో ఆంధ్రప్రదేశ్ నడిచిందో, అలాగే రెండు వేల ఇరవై నాలుగు నుంచి కూడా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పదంలో ఖచ్చితంగా నడుస్తుంది. మొత్తంగా నిన్న జన సునామీని చూసిన తర్వాత అర్థమైంది, వచ్చే మే పదమూడున జరిగే ఓట్లు అనే సునామీలో ఈ ycp తట్టాబుట్టా సర్దుకుని ఆ కొట్టుకుపోవటం ఖాయం. ఖచ్చితంగా కూటమిదే విజయం అని చెప్పి నిన్న జన ప్రభంజనాన్ని చూసిన తర్వాత స్పష్టంగా అర్థమైంది.